గత రెండు రోజుల నుంచి రాష్ట్రం మొత్తం సైక్లోను హెచ్చరిక కూడా జారీ చేశారు. భారీ అతి భారీ వర్షాలు పడతాయని యంత్రాంగం కూడా డిక్లేర్ చేయడం జరిగింది. విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, మన మన్యం జిల్లాలో పెద్దగా వర్షాలు పడితే ఈరోజు స్కూల్ కూడా హాలిడే డిక్లేర్ చేయడం జరిగింది. అయితే ఎప్పుడు కూడా ఇది లోత లోతట్టు ప్రాంతం అవ్వడం, ఎప్పుడు వర్షాలు పడినా దీనికి కొంచెం మన వరదని చూస్తున్నాం. ముందుగా ఒకవేళ ఈరోజు రేపు భారీ వర్షాలు పడితే దానికి ఎలాగ ఎదుర్కోవాలని మున్సిపల్ సిబ్బంది, అలాగే ఎలక్ట్రికల్ సిబ్బంది, లోకల్ కౌన్సిలరు, తెలుగుదేశం నాయకులు అందరం కూడా ఈ లోకల్ రెసిడెంట్స్ ఎవరైతే ఉంటున్నారో వాళ్ళందరితో కూడా ఈరోజు ప్రయాణించడం జరిగింది, విజిట్ చేయడం కూడా జరిగింది. వాళ్ళు కొన్ని సలహాలు చెప్పారు, అలాగే డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అంగీకరించి దానిపై స్పందించడం కూడా జరిగింది. కొన్ని కాలువలు అర్జెంటుగా పుడుకులు తీయాల్సిన ఉన్నాయి, ఆ పని కూడా చేస్తున్నాం. ఏదైతే లోతట్టు ఉందో దానికి కూడా ఫిల్లింగ్ చేసే పని కూడా తొందరలోనే చేస్తున్నాం. సో దీన్ని ముందుగా బాధ్యత పడుతూ ప్రికాషన్స్ తీసుకోవడానికే ఈరోజు ఈ ఈ వార్డుకి రావడం జరిగింది. కౌన్సిలర్ గారు వీళ్ళందరూ కూడా రావడం కూడా జరిగింది. అదేవిధంగా పార్వతీపురంలో లోతట్టు ప్రాంతాలు ఎన్ని ఉన్నాయి, ఎప్పుడైనా వర్షం పడితే ఏం జరుగుతాయని ఒక ప్రణాళిక కూడా చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ఊరు అర్బనైజేషన్ అవ్వడం, అలాగే మన పాత కాలువలకి పెద్ద కాలువలకి కనెక్టింగ్ లేకపోవడం ఇప్పటికీ అందరం చూస్తూనే ఉన్నాం. మనకి వర్షం పడేటప్పుడు మెయిన్ రోడ్డు చాలా వరకు నీరు నిలిచిపోతుంది. కారణం ఏంటంటే కాలువలు లేక కాదు, చుట్టుపక్కల ఉన్న షాపింగ్ వాళ్ళు కాలువలను పూర్తి చేశారు. ఆ దాన్ని కూడా ఇప్పుడే కమిషనర్ గారితో కూడా మాట్లాడడం, తిరిగి మళ్ళీ పుడుకలు తీయడం. ఆల్రెడీ వరాల గడ్డకి రావాల్సిన వరద అయితే ఏదైతుందో అది ఈజీగానే పోతుంది, ఊర్లోకి రాకుండా. పడిన నీరుని కూడా అటువైపు డైవర్ట్ చేయడానికి ఒక ప్రణాళిక వేసుకోవడం జరుగుతుందని తెలియజేస్తున్నాం. ఇక మీదట ఎప్పుడు ఎంత పెద్ద వర్షం పడినా పార్వతీపురంలో నీరు నిలవకుండా అది ఆటోమేటిక్గా వెళ్ళిపోవడానికి ఒక ప్రణాళిక వేసుకోవడం జరుగుతుందని తెలియజేస్తున్నాను.